వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి అనంతపురం జిల్లా ఎస్సీ బాయ్స్ హాస్టల్ విద్యార్థుల ఐక్యత. ప్రియమైన ఎస్సీ బాయ్స్ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి నా తమ్ముళ్ళందరూ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ప్రియమైన తమ్ముళ్ళారా, నా పేరు డాక్టర్ మున్నాంగి నాగరాజు మాదిగ. నేను ఆంధ్ర యూనివర్సిటీలో నేను ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఒకనాడు మీకులాగా ఇలాంటి చిన్న హాస్టల్లో ఉండి చదువుకొని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అన్నగారి యొక్క పోరాట ఫలితంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకున్న తర్వాత దీనికి ముందు మీకులాగా విద్యార్థులుగా ఎంతో అమాయకత్వంతో ఇలాంటి చిన్న చిన్న హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళు మేమందరం కూడా. కేవలం ఈ ఉద్యమం అనేది మీ తలరాతలు మారాలనే ఉద్దేశంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ల నుండి పోరాటం చేస్తూ ఉన్నారు. ఉద్యమాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా చెడిపోతారని చెప్పేసి సమాజంలో ఒక తప్పుడు భావన ఉంది. మరి మేము కూడా మీకులాగా ఇలాంటి హాస్టల్లో చదువుకొని ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పోస్ట్ నేను ఒక పోస్ట్ నేను ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, అలాగే పిహెచ్డి చేశాను, అలాగే డాక్టరేట్ తీసుకున్నాను, అలాగే పోస్ట్ డాక్టర్ ఫెలోగా సెలెక్ట్ అయ్యాను, అట్లాగే గెస్ట్ ఫ్యాకల్టీ కూడా నేను ఆంధ్ర యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నాను. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి రుద్రపోగు సురేష్ మాదిగ గారు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఎంఎస్సీ చేశాడు, ఎంఏ ఎడ్యుకేషన్ చేశాడు, బిఈడి చేశాడు, మరలా పిహెచ్డి చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. మేమందరం కూడా మీకులాగా చదువుకున్నటువంటి వాళ్ళమే. ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా అధ్యక్షుడు అరగోపాల్ మాదిగ గారు తమ్ముడు కూడా మీకులాగా హాస్టల్లో ఉన్న మీకులాగా హాస్టల్లో చదువుకొని ఈ రోజు ఉన్నత విద్య చదువుకుంటూ ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి మదన్న ఈయన కూడా మీకులాగా హాస్టల్లో చదువుకొని ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై ఏళ్ళు నుండి పనిచేస్తా ఉన్నాడు. తమ్ముడు శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీలో తమ్ముడు ఎంఏ చేశాడు శ్రీకృష్ణ దేవరాయ యూనివర్సిటీలో. మరి మేమందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళమే. మరి ఎందుకని ఈ రోజు ఉద్యమాల మీద పనిచేస్తున్నాం? దానికి కారణం మీ భవిష్యత్తు కోసం. మా జీవితాలు ఎలాగూ నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నాయి. మీ జీవితంలో మాకులా కాకూడదనే ఉద్దేశంతో ఏదైతే మీ తల్లిదండ్రులు మీ మీద కలలు కన్నారో, మీ తల్లిదండ్రులు కన్నటువంటి ఆ కలలను మీరు నిజం చేసుకున్న ఉద్దేశంతో నాలుగు మంచి విషయాలు మా తమ్ముళ్ళకి చెబుతాన ఉద్దేశంతో ఈరోజు ఈ ఎస్సీ బాయ్స్ హాస్టల్లో మేము ప్రత్యేకించి సందర్శించడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన తమ్ముళ్ళారా, మీ తల్లిదండ్రులు అందరూ కూడా అత్యంత పేదరికంలో ఉండబడినటువంటి వాళ్ళు. మీకు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే పదివేల రూపాయల కోసం పది మందిని అప్పడిగేటటువంటి కుటుంబాలు మనవి. లేదు మీకు ఏదైనా ఫీజు కట్టాల్సి వస్తే ఒక ఐదు వేల రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తే ఐదుగురిని అప్పడగాల్సిన పరిస్థితి. లేదనుకుంటే మన అక్కో మన చెల్లో మన అమ్మో ఇంట్లో ఉంటే మనకు ఉండబడినటువంటి చెవితిద్దులు ఏదైతే కమ్మలు ఉంటాయో ఆ కమ్మలు తాకట్టు పెట్టి మీకు ఫీజులు కట్టేటువంటి పరిస్థితి. అంటే మన తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి కూడబెట్టి అప్పులు చేసి మీరు ప్రయోజకులు అవుతారని చెప్పేసి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని అనంతపురం జిల్లా లాంటి ఈ జిల్లా హెడ్ క్వార్టర్ లో మిమ్మల్ని చదివిస్తున్నారంటే దానికి కారణం మా బిడ్డ అనంతపురం జిల్లాలో చదువుతున్నాడు, రేపొద్దున వారు డిగ్రీ పూర్తి చేసుకొని, లేదంటే రేపొద్దున వాడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని, లేదంటే బీటెక్ పూర్తి చేసుకొని, డిగ్రీ కంప్లీట్ చేసుకొని మా బిడ్డకి ఏదో ఒక ఉద్యోగ అవకాశం వస్తే మా కష్టాలు తీర్చి అని చెప్పేసి మీ తల్లిదండ్రులు అందరూ కూడా కలలు కంటా ఉంటారు. మరి మీ తల్లిదండ్రుల యొక్క కలలు నిజం చేయడం కోసం మీరందరూ కూడా కష్టపడి చదువుకోవాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదించడానికి మేము అందరం కూడా వచ్చాం. కాబట్టి తమ్ములారా, సమయం అనేది అత్యంత విలువైనది. సమయం అనేది అత్యంత విలువైనది. కాబట్టి దయచేసి మీరు సమయాన్ని మాత్రం రోజు మొత్తం మీద సగం రోజులు ఫోన్లకు మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలాగే సినిమాలకు మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఏదైతే మీ తల్లిదండ్రులు మీ మీద కలకని మీరు గొప్ప వాళ్ళు అవుతారని చెప్పేసి ఒక లక్ష్యంతో మిమ్మల్ని ఇక్కడికి పంపించారో, మీ తల్లిదండ్రుల యొక్క లక్ష్యాన్ని, అలాగే వాళ్ళు పడుతున్నటువంటి ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ వేదనలు నిరంతరం మీ గుండెల్లో తిరుగుతూ ఉండాలి. మరి చదువు కోసం వచ్చి మీరు సమయాన్ని వృధా చేసుకొని ఈ అనంతపురం జిల్లాలో మీరు కానీ చదువుల పేరు మీద వచ్చి చదువును వదిలేసి ఇతర వ్యాపకాల మీద మీరు కానీ దృష్టి కానీ మరలిస్తే మీ తల్లిదండ్రులకు మీరు అత్యంత అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి తమ్ముళ్ళారా, కష్టపడి చదువుకోండి. చదువు మాత్రమే మన జీవితంలో మార్చేటటువంటి ఏకైక ఆయుధం.
ఆ చదువుతో పాటుగా షెడ్యూల్ కులాల వర్గీకరణ గౌరవశ్రీ mandakrishnamadiga గారు ముప్పై ఏళ్ళ ఉద్యమ పోరాట ఫలితంగా సాధించి మీ జీవితాలకంటూ వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించాలన్న ఉద్దేశంతో త్యాగం చేసినటువంటి యుగ పురుషుడు మందకృష్ణ మాదిగ గారు. మీ జీవితాలు బాగుపడాలనే మందకృష్ణ పోరాట ఫలితం అంతా కూడా ఈ జాతిలో పుట్టినటువంటి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తు లభించాలన్న ఉద్దేశంతో మందకృష్ణ ముప్పై ఏళ్ళ పోరాటం చేసి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి తమ్ముళ్ళారా, మీరందరూ కూడా కష్టపడి చదువుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ తల్లిదండ్రులకు అన్నటువంటి ఆ కలలను, ఆ ఆశయాలను మీరు నిజం చేసుకోవాలని క్రమశిక్షణతోటి, మీరు చిన్న వయసు నుంచే క్రమశిక్షణతోటి ఏ విద్యార్థి అయితే ఉంటాడో ఆ విద్యార్థికి ఈ సమాజంలో బ్రతకడానికి అవకాశాలకు కొదువు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వందకి తొంభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థికి క్రమశిక్షణ లేకపోతే, వాటి కానీ చెడు అలవాట్లుగా ఉంటే వాడి జీవితంలో వాడు గొప్పవాడు కాలేడు. కానీ వందకి ముప్పై మార్కులు రావచ్చు, లేదా ముప్పై ఐదు నలభై మార్కులు వచ్చిన విద్యార్థి వాడి తల్లిదండ్రులు గౌరవించినటువంటి గొప్ప వ్యక్తిత్వం, అలాగే ఈ సమాజంలో ఉండబడేటువంటి ప్రజలను గౌరవించేటటువంటి విధానం, అలాగే మన అక్క చెల్లెలను ప్రేమించేటటువంటి విధానం, వాళ్ళని గౌరవించేటటువంటి విధానం మీలో కానీ చిన్ననాటి నుంచి మీరు కానీ అలవాటు చేసుకుంటే మీ భవిష్యత్తు మాత్రం ఉజ్వలంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి చదువు అనేది సంస్కారం కోసం మాత్రమే. చదువు అనేది సంస్కారాన్ని నేర్పాలి. చదువు అనేది సంస్కారాన్ని నేర్పకుండా మీరు కానీ చెడు అలవాట్లు కానీ మీరు కానీ అలవాటు చేసుకుంటే మాత్రం భవిష్యత్తులో మీరు బ్రతకలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను తమ్ముళ్ళారా, చివరిగా మీరు చదువుకుంటే గొప్పగా చదువుకోండి. చదువు అనేది మన జీవితాల్లో అబ్బితే అది పదో తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, మనం మంచి మెయిన్ స్టూడెంట్ గా మనం గొప్పగా రాణించగలిగితే మాత్రం బాగా చదువుకోండి, కోచింగ్కి వెళ్ళండి, మంచి మంచి ఉద్యోగాలు కొట్టండి. లేదు మన జీవితాలకంటూ చదువు అనేది కానీ కలిసి రాకపోతే మాత్రం ఇప్పుడు ఉండబట్టేటువంటి ఈ టెక్నాలజీ యుగంలో మీరు బ్రతకాలంటే చాలా కష్టపడేటటువంటి పరిస్థితి. మీ తల్లిదండ్రులు ఒకే కుటుంబంలో ముగ్గురు నలుగురు కొడుకులున్నా కానీ మిమ్మల్ని పోషించగలిగారు. కానీ రేపటి సమాజంలో మీకు మీరుగా బ్రతకాలన్నా కానీ ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరం. అందుకని కాలానుగుణంగా జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా మీరు టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి. మీరు టెక్నాలజీని అందిపుచ్చుకోండి. ఎవరైతే టెక్నాలజీకి అనుగుణంగా, భవిష్యత్ కాలానికి అనుగుణంగా టెక్నాలజీని ఎవరైతే అందిపుచ్చుకుంటారో అలాంటి వారు మాత్రమే బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా రెండు మూడు స్కిల్స్ అనేవి మీరు ఉండాలి. అది హార్డ్వేర్ కావచ్చు, కంప్యూటర్ బాగు చేయటం కావచ్చు, లేదంటే కార్ మెకానిక్ కావచ్చు, లేదంటే ఏసీ మెకానిక్ కావచ్చు. ఈ విధంగా ఈ చిన్న వయసులోనే మీరు ఏదో ఒక వృత్తిని, ఏదో ఒక స్కిల్ మీరు కానీ నేర్చుకోగలిగితే భవిష్యత్తు సమాజంలో మీరు బ్రతకగలరు. అలా కాకుండా మీరు కానీ మీ తల్లిదండ్రులు మోసం చేస్తూ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ ఉంటే మాత్రం భవిష్యత్ సమాజంలో మీరు బ్రతకలేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరందరూ కూడా ఉజ్వలంగా ఉండాలని, మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు కన్నటువంటి ఆ కలలు మీరందరూ కూడా నిజం చేయాలని చెప్పేసి ఈ ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉండబడినటువంటి నా అనంతపురం జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగా ఉపకులాల సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, పదిహేను ఏళ్ళ క్రితం నేను రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం మీ హాస్టల్కి వచ్చాను. మీకు లాగా చిన్న వయసులో అప్పుడు నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఇదే హాస్టల్లో మూడు గంటల వరకు అన్నం పెట్టకపోతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తీసుకొని ఎస్సీ కార్పొరేషన్కి వెళ్ళి అక్కడ డీడీ గారిని నిలదీసి ఇప్పటి వరకు మా పిల్లలకి ఎందుకు భోజనం పెట్టలేదని చెప్పేసి నిలదీసి అప్పటికప్పటికి హోటల్ నుంచి భోజనాలు తెప్పించి భోజనాలు పెట్టించిన చరిత్ర మాకుంది. కాబట్టి ప్రియమైన తమ్ముళ్ళారా, మీరందరూ కూడా భవిష్యత్తు ఉద్యమంలో భాగస్వాములు కావాలని, మీరు కన్నట్టు మీ తల్లిదండ్రులు కన్నటువంటి ఆ కలలను మీరు నిజం చేసుకునే దానికోసం మీరు నిరంతరం శ్రమించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై mandakrishnamadiga.